ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి యందు మనము ఈరోజు తొమ్మిదవ పద్యములోని అర్థమును తెలుసుకుందాము. మహీ మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. అనగా తల్లి మహాత్రిపుర సుందరి, నీవు మూలాధార చక్రమున పృథివీతత్వమును, మణిపూర చక్రమున జలతత్వమును, స్వాధిష్టాన చక్రమున అగ్నితత్వమును, అనాహత చక్రమున వాయుతత్వమును, విశుద్ధ చక్రమున ఆకాశతత్వమును, ఆజ్ఞాచక్రమున మనస్తత్వమును సుషుమ్నా మార్గమును ఛేదించి సహస్రార పద్మమున పతియగు సదాశివునితో కలిసి విహరించుచున్నావు కదా అని శంకర భగవత్పాదులు మనకి ఈ పద్యంలో చెప్తున్నారు. ఇక తెలుగు అనువాద పద్యం ఏ విధంగా ఉందో చూద్దాము. ఆధార చక్రంబునందు భూతత్వంబు, మణిపూరమందు నమ్మయమైన తత్వంబు, స్వాదిష్ట చక్రమందు అగ్నితత్వంబును, హృదయ పద్మంబునందే వాయుతత్వంబు, కంఠచక్రమున ఆకాశతత్వంబును, భ్రూమధ్యమున మనోభూతతత్వంబును ఛేదించి కులవీధి చేరి సహస్రము పతిగూడి ఏకాంత పదమున విహరింతు అని మనకు ఈ పద్యమునందు ఈ షట్చక్రముల గురించి మనకు చెబుతున్నారు. ఈ ఆరు చక్రములను సుషుమ్నా మార్గమును ఛేదించుకొని పోయి సహస్రదళ కమలమునందు ఏకాంతమున పతి అయిన సదాశివునితో అమ్మ శ్రీమాత క్రీడించుచున్నది అని మనకు తెలుస్తోంది. ఇక పదవ పద్యం చూద్దాం.
సుధాధారాసారై చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్య త్వాం స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణీ. ఓ తల్లి భగవతి, నీవు నీ పాదద్వయము నడి విభాగం నుండి స్రవించిన అమృతధారా వర్షములతో డెబ్బై రెండు వేల నాడులు ప్రపంచమును తడుపుచున్నదానివై తిరిగి అమృత అతిశయ కాంతిగల చంద్రుని వీడి మరల స్వస్థానమైన మూలాధార చక్రమును ప్రాపించి అందు స్వస్వరూపమును పామువలే చుట్టలు చుట్టుకొని పృథ్వీతత్వమునందు అనగా కమల మధ్యస్థితమైన సన్నని రంధ్రమున సూక్ష్మముగా ఉన్నదానియందు కుండలినీ శక్తివై నిద్రింతువు అని మనకు శంకర భగవత్పాదులు ఇక్కడ అమ్మవారి యొక్క చక్రముల యొక్క తత్వమును మనకు స్పష్టముగా చెబుతున్నారు. ఇక తెలుగు అనువాద పద్యము. నీ చరణయుగళ నిసృతామృతధార సరణి నాడీ ప్రపంచమును తడిపి అమృతరసాంనాయ విమల మహస్సగు శశిమండలము నుండి సాగి వచ్చి భూమితత్వము స్వంతపురమైన ఆధార పద్మంబునందు చేరి నీ స్వస్వరూపమైన నెగడు నాగేంద్రమై చుట్ట చుట్టుకొని ప్రసుప్తమగుచుండి ఉండినావమ్మరో కులకుండమందు అని ఇక్కడ వివరముగా మనకి అమ్మవారు ఏ విధముగా అన్ని మండలముల నుండి అన్ని షట్చక్రముల నుండి ఏ విధంగా సమస్త ప్రపంచమును తడుపుతోంది అనే విషయం మనకి చెబుతున్నారు. ఇక పదకొండవ పద్యం చూద్దాం.